అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పేదవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. పేదవాళ్ళు అనేటటువంటి పదాన్ని నేను తక్కువ చేయట్లేదు, కానీ దాన్ని డ్రామాటిక్గా మార్చేసి ఆ పదాన్ని అర్ధరహితం చేసేసి నిజమైన పేదల యొక్క బతుకు చిత్రాల్ని చూపించకుండా పేదరికం అంటే ఇదే, పేదరికం అంటే ఒక వర్గానికి సంబంధించినదే అనేలాగా ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కనుక ఇవాళ అటువంటి కొంతమంది పేదవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. రీసెంట్గా Kova Bun ఇష్యూ మనందరికీ తెలిసిందే. అక్కడ ఓవరాల్గా కేసుని మనం గమనిస్తే గనక అక్కడ రిపోర్టర్స్ అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు తప్పు, అలాగే అవతల వ్యక్తి పేరు విని ఆ తర్వాత ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఇలాంటివన్నీ కూడా తప్పే, కాదనట్లేదు. అట్ the same time మరోవైపున అదే రిపోర్టర్స్ ఆ కోవా బన్లో పురుగుల్ని చూపించారు, ఎక్స్పైరీ డేట్ అడిగారు, నాణ్యతని ప్రశ్నించారు. ఇవెక్కడా కూడా అభ్యంతరకరమైనవి కావు. ఓకే, ఈ రెండింటిని మిక్సప్ చేసేసి ఆ పేదవాడినే హైలైట్ చేసి ఆ పేదవాడి మీద దాడి చేస్తున్నది ఫలానా హిందుత్వ గ్యాంగ్ అనేలాగా, పెహల్గాం ఉగ్రదాడి ఘటనలో కూడా అంటే డైరెక్ట్గా మతమడిగి చంపినటువంటి ఆ ఉగ్రవాద ఘటనలో కూడా మతాన్ని ఎందుకు చూస్తారు అని గొంతెత్తి నినదించినటువంటి ఈ బ్యాచ్ అంతా కూడా Kova Bun ఘటనలో వాళ్ళు అడిగేటటువంటి 2-3 పొరపాటు ప్రశ్నల్ని ఇగ్నోర్ చేయకుండా మతాన్ని ఎందుకు చూశారో మరి ఇప్పటికీ అర్థం కావట్లేదు. నేను ఎక్కడా కూడా ఆ యూట్యూబర్స్ అడిగినటువంటి ప్రశ్నల్ని వెనకేసుకు రావట్లేదు. టోటల్గా ఈరోజు ఇంత ఇష్యూ జరగడానికి కారణమే ఆ ప్రశ్నలు అడిగే విధానం, రిపోర్టింగ్ చేయడం చేతగాక అట్లా చేసిరని నేను పక్కాగా నమ్ముతా. ఎందుకంటే ఇప్పటి కాలంలో ఎట్లా తయారైపోయిందంటే సమాజం, హిందుత్వం అంటే ఒక సరైనటువంటి పరిశీలన ఉండదు, అలాగే హిందూ సంబంధిత అంశాల మీద పరిజ్ఞానం ఉండదు. జస్ట్ అట్లా నేను హిందువుని, హిందుత్వవాదిని అని చెప్పుకోవడం కూడా ఈ మధ్య ఒక ట్రెండ్ లాగా తయారవుతుంది. నిజానికి కల్తీ నెయ్యి మాదిరిగా కల్తీ హిందుత్వవాదులు కూడా తయారవుతున్నారు అని చెప్పడానికి నేను ఏమాత్రం వెనుకడుగు వేయను. అందులో భాగంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పొరపాట్లు జరగవచ్చు. సరే, ఇప్పుడు వీళ్ళు అలాంటి వాళ్ళ అని నేను అనట్లేదు, జనరల్గా చెప్తున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి ఈ యూట్యూబర్స్కి సంబంధించి నేను అనట్లేదు. ఓవరాల్ కాంటెక్స్ట్లో అట్లాంటి వాళ్ళు తయారవుతున్నారు, ఈ మధ్య పుట్టుకొచ్చేస్తున్నారు హిందుత్వవాదులు. వాళ్ళకి హిందుత్వానికి అసలు నిజంగా సంబంధం లేదని చెప్పేయడం బెటర్. ఎందుకంటే వాళ్ళు చేసే నాన్సెన్స్కి మనమంతా సమాధానం ఎందుకు చెప్పాలి? Coming to the main point, పేదవాళ్ళ గురించి మాట్లాడదాం. ఒడిశాలో ఒక ఘటన చోటు చేసుకుంది, దాని గురించి ఒకసారి వివరాలు చూద్దాం. On camera Odisha roof top explosion during suspected bomb making kills 2 అని చెప్పేసి ఒక వార్త మీరందరూ చూసే ఉంటారు. ఒక వైరల్ వీడియో. అక్కడ సడన్గా ఒక బాంబ్ బ్లాస్ట్ జరుగుతుంది, కొంతమంది పరిగెత్తుకుంటూ పోతున్నారు, తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్లో కాలిన గాయాలతో హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత ఆ పేదవాళ్ళు చనిపోయారు. ఇక్కడ పేదవాళ్ళ గురించి మనం మాట్లాడాలి. ఎవరా పేదవాళ్ళు, ఏంటా కథ అంటే, ఒడిషా క్యాపిటల్ భువనేశ్వర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు చచ్చిపోయారు పాపం ఆ పేదవాళ్ళు. అయితే జనవరి 27న ఈ ఘటన జరిగిందంటే అరౌండ్ 2:45 PM.
According to sources, the explosion happened on the roof top of the house. అక్కడ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ అన్నీ కూడా ఉన్నాయంట. ఈ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ పాపం ఆ పేదవాళ్ళు ఎందుకు ఒక దగ్గరికి పేర్చుకుంటున్నారు అనేది మనకి ఇక్కడ అర్థం కావాలి. ఇక ఆ పేదవాళ్ళు ఎవరంటే Shahnawaz Malik, his associate Amiya Malik, his mother and another accomplice were involved in making explosive devices at the house. So వాళ్ళలో ఇద్దరు చచ్చిపోయారు. Gun powder was recovered from the spot, adding to suspicion that bomb making activity was underway. అంటే బాంబును తయారు చేస్తున్న ప్రాసెస్లో పాపం అలా జరిగిపోయింది, బాధాకరమైనటువంటి ఘటన. DCP Jagmohan Meena had earlier said that the main injured person had a past criminal record అంట. పాపం ఆ పేదవాడికి కొంత క్రిమినల్ రికార్డు కూడా ఉందంట. సో దేనికోసం ఏదో ఒక ఆందోళనకు గురై ఉంటాడు పాపం. అందులో భాగంగా అతగాడు ఆ బాంబులను తయారు చేస్తున్న ప్రాసెస్లో వాళ్ళలో వాళ్ళకేదో కొట్లాట్లు జరిగినాయని కూడా ఒక సమాచారం. పేలిపోయినాయంట, ఇద్దరు చచ్చిపోయినారు, మరి కొంతమంది గాయాల పాలైపోయారు. సరే, వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి మొన్న Kova Bun ఇష్యూలో ఎవరైతే ఫోన్పే, గూగుల్ పే చేశారో, మరి కొంతమంది డైరెక్ట్గా వెళ్ళారు, మరి కొంతమంది ట్వీట్లు చేసి సపోర్ట్ చేశారు. న్యాయం చేయండి అయ్యా ఈ పేదోళ్ళకు కూడా. అలాగే మరికొంతమంది పేదోళ్ళని ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందు దీని మీద వచ్చినటువంటి ఒక వార్తని కూడా ప్లే చేస్తాను.
భువనేశ్వర్లోని సుందరపాడ ప్రాంతం అప్పటి వరకు ప్రశాంతంగా ఉంది. కానీ ఆ వీధిలోని ఒక ఇంటి మేడపై కొందరు వ్యక్తులు అత్యంత ప్రమాదకరమైన పనిలో నిమగ్నమయ్యారు. అక్రమంగా బాంబులు తయారు చేస్తున్నారు. ఆ సమయంలోనే ఊహించని విధంగా భారీ పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ కమ్మేసింది. ఒక్కసారిగా వచ్చిన భారీ శబ్దానికి స్థానికులు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. పేలుడు జరిగిన మిద్దెపై ఒక మహిళతో సహా మరికొందరు ప్రాణభయంతో పరిగెత్తడం సీసీటీవీలో రికార్డైంది. ఈ ఘటనలో నలుగురు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. రక్తసిక్తమైన స్థితిలో ఉన్న వారిని వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు మరణించారు. మృతులను షానవాజ్ మాలిక్, అతని తల్లిగా గుర్తించారు పోలీసులు. మిగిలిన ఇద్దరు ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నారు. ఈ పేలుడు గురించి తెలుసుకున్న పోలీసులు క్రైమ్ స్పాట్ కు చేరుకుని తనిఖీలు చేపట్టారు. ఇక్కడ భారీగా గన్ పౌడర్ లభ్యమైంది. ప్రధాన నిందితుడు షానవాజ్ మాలిక్ కు గతంలోనే నేర చరిత్ర ఉన్నట్టు గుర్తించారు. వీరంతా ఏదో పెద్ద నేరానికి కుట్రకు ప్లాన్ చేస్తున్నట్టు తేల్చారు పోలీసులు. అందుకే ఇక్కడ బాంబుల్ని తయారు చేస్తున్నట్టు నిర్ధారించారు. పేలుళ్లతో జాతీయ దర్యాప్తు సంస్థ కూడా రంగంలోకి దిగింది. నివాస ప్రాంతంలో బాంబులు తయారు చేయడం వెనక ఉన్న ఉద్దేశమేంటి? వీరి వెనక ఏదైనా ఉగ్రవాద కోణం ఉందా?
ఏంటండి ఆ మాటలు, ఏంటా రిపోర్టింగ్ అసలు? పాపం పేదవాళ్ళు. ఇలా కొంతమంది పేదవాళ్ళు వందే భారత్ ట్రైన్స్ని ఆపడానికి అని చెప్పేసి చాలా కష్టపడుతూ ఉంటారు.
అంటే అలా వందే భారత్ ట్రైన్స్ హాయిగా వెళ్ళిపోతూ ఉండడం, ప్రయాణికులు సురక్షితంగా గమ్యానికి చేరుకోవటం వారికి నచ్చదు, వాళ్ళు హర్ట్ అవుతూ ఉంటారు. సో అప్పుడప్పుడు వాటి మీద దాడి చేస్తూ ఉంటారు, ట్రాక్స్ని కూడా డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటారు, వాటిని పేలుస్తూ ఉంటారు, ఇలా రకరకాలు. పాపం ఆ పేదవారి మీద కూడా కొంచెం జాలి చూపిస్తే సెక్యులర్ హిందువులు ఎవరైనా వాళ్ళ అకౌంట్ నెంబర్లు నేను సంపాదిస్తాను, మీరు ఫోన్పే గూగుల్ పే చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక పేదవాడి గురించి మాట్లాడదాం. ఇక్కడ కనిపిస్తున్న మరో పేదవాడు పోలీసుల వేషంలో ప్రైవేటు వ్యక్తి అంట. మరి అరాచకం అని చెప్పేసి యూటీవీలో వచ్చిన వార్త, మ్యాటర్ ఏంటో చూద్దాం.
ఏ ఏ ఏపీఎస్?
హైదరాబాద్ పిఎస్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు అహ్మద్.
అహ్మదా? మరి దాని మీద ఏముంది?
ఇది ఎస్సీ ఎస్టీ నుంచి వచ్చినాం మేము.
ఫోటోలు ఎందుకు దింపుతారు మీరు? ఎవరు దింపమన్నారు మిమ్మల్ని ఫోటోలు?
పిఎస్ నుంచి.
ఏ పిఎస్ ఫోన్ అది పర్సనల్ ఫోన్?
పిఎస్ నుంచి ఆర్డర్ వచ్చిందంట, వాళ్ళు అట్లా పోలీసుల వేషంలోనే అక్కడ డ్యూటీ చేస్తూ ఉన్నారు ఈ పేదవాళ్ళు. సో వీళ్ళకి కూడా సముచితమైనటువంటి న్యాయం జరగాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇక మరికొంతమంది పేద పిల్లల్ని ఇప్పుడు చూద్దాం. ఆ పేద పిల్లలు ఏం చేస్తున్నారంటే,
कौन जीतना चाहिए?
पाकिस्तान।
इधर आओ, आगे आओ, आगे आओ, आगे आओ एक बार। पाकिस्तान को जीतनी चाहिए?
हमें अच्छी लगती है।
तुम्हें अच्छी लगती है पाकिस्तान? अच्छी लगती है इंडिया टीम। क्या नाम है तुम्हारा?
माज।
नाज।
माज माज।
नाज। इंडिया में रहते हो, इंडिया की टीम अच्छी नहीं लगती, पाकिस्तान की लगती। पाकिस्तान जब हारी कैसा लगा?
बुरा।
बुरा। नहीं हारनी चाहिए थी?
ना।
हारनी नहीं चाहिए थी।
फाइनल हार जाएगी इंडिया।
पाकिस्तान फाइनल हारेगी इंडिया, पाकिस्तान जीतने की उम्मीद ही।
हाँ जी, कह रहे थे।
అది మొత్తానికి ఆ పేద పిల్లలు ఏం కోరుకుంటున్నారంటే ఈ భారతీయులు అయ్యుండి కూడా పాకిస్తాన్ గెలవాలని కోరుకుంటున్నారు. తప్పేముంది, వారికి కూడా న్యాయం చేద్దాం. ఇక నెక్స్ట్ ఇంకొక పేదవాడు ఎవరైనా ఉన్నారేమో చూద్దాం. వీడందరికంటే పేదవాళ్ళకే పేదవాడు. వీడేం చేస్తున్నాడు చూడండి.
मैं का मतलब माफिया लाइफस्टाइल। माफिया का मतलब मैं और मैं का मतलब माफिया।
మ్యాటర్ ఏంటంటే పాపం ఆ పేదవాడు తను మిగుల్చుకున్నటువంటి డబ్బులతో గుట్కానో పాన్పరగనో కొనుక్కున్నాడు. అతను ఊసే ప్రాసెస్లో అక్కడ ఒక హిందూ ఓంకారం ఉన్నటువంటి హిందువుల జెండా అడ్డొచ్చింది. ఆ పేదవాడు ఆ జెండాని పక్కకు పెట్టో లేకపోతే ఆ పక్కకు వెళ్ళో ఊయడానికి అసలు అతడు పేదవాడు కదా, కనుక ఆ జెండా మీద ఊసేశాడు. కనుక ఇప్పుడు మనం ఏం చేయాలంటే వాడికి రేపు పొద్దున నోటి క్యాన్సర్ వచ్చినా రెడీగా ఉండాలి. మనం కొంత ఎఫ్డి లాంటిది ఏర్పాటు చేసి వాడి అడ్రస్ కనుక్కొని మీరు బాగా ఊస్తున్నారు అని చెప్పి కొన్ని జెండాలను కూడా పంపించండి, ఎందుకంటే అది మనకి బాగా నచ్చుతుంది కదా అలాంటివి జరిగినప్పుడు. సో సెక్యులర్ హిందువులు ముఖ్యంగా, అలాగే నాగబాబు గారు, కొంచెం నాగబాబు గారికి ఈ వీడియో పంపించండి, ఎందుకంటే ఆయన కూడా మానవత్వం మంట కలిసిపోతుంది బ్యాచే కదా.
అలాగే షఫీ గారు, మీరందరూ కూడా చూడండి సార్ చుట్టుపక్కల ఏం జరుగుతుందో. అఫ్కోర్స్ ఇక్కడ నేను సీరియస్గా చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, మతం కోణంలో ప్రతిదీ చూడాల్సిన అవసరం లేదు. అలాగే ఒక మతాన్ని ఎప్పుడూ టార్గెట్ చేయాల్సిన నెసెసిటీ కూడా లేదు. కానీ ఎప్పుడైతే నేరాలు మతపు కోణంలో జరుగుతాయో వాటిని మతపు కోణంలోనే అడ్రస్ చేయాలి. ఇది పదే పదే నేను చెబుతున్న మాట. ఇక్కడ మతం చూడండి అన్న చోట ఈవెన్ ఉగ్రవాదుల దాడిలో కూడా మతం చూడొద్దని చెప్పే మీరు Kova Bun ఇష్యూలో మాత్రం మతాన్ని చూశారు. హిందుత్వాన్ని బ్లేమ్ చేయడానికి హిందువులతోనే కొట్టారు. పైగా దాన్ని ఒక విజయంగా వీడియోలు చేసుకుంటూ ఉన్నారు. అవగాహన లేని వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకి, వారు చేసేటటువంటి రిపోర్టింగ్లకో లేదా యూట్యూబ్ వీడియోలకో హిందుత్వానికి సంబంధం ఏమిటి? అవునా కదా? అలాగే అక్కడ ఫుడ్ సేఫ్టీ ఇష్యూని ఆ కోణంలో ముందుకు తీసుకువెళ్లకుండా కేవలం ఒక పేదవాడు అలా హైలైట్ చేశారనమాట. ఇలా చాలామంది పేదవాళ్ళు మన చుట్టూతో ఉన్నారు. ఇంకొక పేదవాడు ఉన్నాడు, మర్చిపోయాను వీడి గురించి చెప్పడం. ఈ పేదవాడు నిన్ననో మొన్ననో తేలాడు. గత రాత్రి అంటే 8 గంటలకు బుర్కా వేసుకుని బస్టాండ్లో ఉన్న మహిళల వద్ద కూర్చున్న మగ వ్యక్తి, బుర్కా వేసుకున్న వ్యక్తి పురుషుడని గుర్తించి బస్టాండ్లోని ఆర్టీసీ సిబ్బందికి సమాచారం అందించిన ప్రయాణికులు. మానవత్వం లేదు ఈ ప్రయాణికులకి. ఆ లోపల చూసిన వెంటనే వెంటనే పేదవాడు కనిపించి వెంటనే అతను వదిలేయాలి కదా. ఫోన్లో అతను మాట్లాడుతుండగా గొంతు మగ వ్యక్తిగా నిర్ధారించుకుని అదుపులోకి తీసుకున్న సెక్యూరిటీ సిబ్బంది. ఎందుకురా నాయన ఏంరా ఇట్లా చేసినావు అని అడిగితే ఆడు ఏం చెప్తున్నాడంటే సిగ్గుపడుతున్నాడు. ఆడు సిగ్గుపడి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా ఉన్నాడు. మా ఫ్రెండ్ కోసం వేసుకున్నా అంటుండు. మీ ఫ్రెండ్ కోసం రాత్రిపూట బుర్కా వేసుకుని పోవుడు ఏందిరా నాకు అర్థం కావట్లేదు. పోనీ ఈయనేమన్నా ఉచితంగా బస్సులో ప్రయాణించాలని మహిళల దుస్తులు ధరించాడా, అంటే బుర్కా వేసుకున్నాడా అనేది ఒక పాయింట్. ఏదైతేనేమో అతన్ని పేదరికం వెంటాడటం వల్ల ఇలాంటి పొరపాటు చేశాడు కనుక మెయిన్లీ నాగబాబు గారు, లోకేష్ గారు, ఇంకెంతమంది అయితే మొన్న బన్ ఇష్యూలో స్పందించారో వాళ్ళందరూ కూడా స్పందించి అతగాడిని ఆ పోలీసుల నిర్బంధం నుంచి, వాళ్ళ దాడి నుంచి కాపాడవలసిందిగా కోరుకుంటూ, అలా కుదిరితే కొంత పాకెట్ మనీ ప్రతి నెల అతనికి ఇస్తే బాగుంటుంది. మంచి డ్రెస్సులు కూడా ఇవ్వండి. అతని దగ్గర డ్రెస్సులు లేనట్టున్నాయి, బట్టలు లేనట్టున్నాయి, బట్టలు కూడా ఇవ్వండి. కుదిరితే ఇంకో పని చేయండి, జెండర్ మార్చేసి మేల్ బదులు ఫీమేల్ అని ఒక ఆధార్ కార్డు కూడా ఇప్పించే ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ విధంగా మన చుట్టూతో ఉన్నటువంటి ఎంతోమంది పేదల్ని మనం కాపాడుకుంటూ పేదవాళ్ళ కోసం పేదవాళ్ళమై పేదరికమే పరమావధిగా అదన్నమాట సంగతి. నమస్కారం.